నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
తీపర్తి వంశ సంజాతమా, హిమగిరులు మహాతరులుద్భవించిన జీవనదులు ఉత్తుంగ తరుంగ జరులు పొంగిన భరతుడేలిన నేల భరతావనిన కోటి వీణలు పలికిన తెలంగాణ మాగాణంలో చదువుల సిరి నీలగిరినందు పండితులు సుబ్బలక్ష్మి వెంకట్రావు పుణ్య దంపతుల గర్భశుక్తి ముక్తాఫలమై ప్రభవించిన పుత్రికా రత్నమా అనూజ, తీపర్తి వంశ ఆనిముత్యమా, మందహాస విలసిత ముగ్ధ మనోహర స్వరూపమా, అందుకో మా అక్షరాభినందన చందన మాలిక. అభ్యసనే ఆలంబనంగా, అధ్యయనమే ఆరో ప్రాణంగా, పట్టుదలయే పెట్టుబడిగా, అకుంఠిత దీక్షతో అసమాన ప్రతిభతో అధ్యయన సోపానాలను సునాయాసంగా అధిరోహిస్తూ స్నాతకోత్తర స్థాయి మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ మరియు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ పూర్తి గావించిన పుంభావ సరస్వతి, విద్యయందు వాంఛా పరివృద్ధి చాటుకున్న సరస్వతి విలసిత ముఖారవిందమా, అందుకో మా అక్షరాభినందన చందన మాలిక. క్షీరమునిచ్చేది ధేనువు, రాగమునిచ్చేది వేణువు, జలమునిచ్చేది చెరువు, ఫలమునిచ్చేది తరువు, జ్ఞానమునిచ్చేది గురువు అన్న అపేక్షతో సకల వృత్తులలో సమున్నతమైన ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తిలో చిరుప్రాయమందే అధ్యాపకురాలిగా చౌటుప్పలలో అడుగిడి తంగడపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, సంగెం, కుంట్లగూడెం, చౌటుప్పలతో సహా 41 వసంతాలు బహుమెండుగా నిర్విరామ నిరుపమాన నిస్వార్థ సేవలోనొచ్చిన నిష్కలంక విమల చరిత, అందుకో మా పరిమళ బంధురమైన సుమమాలిక. తమస్సును తుంచి ఉషస్సును పంచి చిరుదివ్యలను ప్రజ్వలిత జ్యోతులుగా మార్చి ఉత్తమ పౌరులుగా తీర్చి ప్రజలచే పలువురు అధికారులచే జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారంచే ప్రశంసలందుకున్న ప్రజ్ఞాశాలి. విధియే పరమావధిగా భావించి అధ్యాపక లోకానికి ఆదర్శంగా నిలిచిన నిబద్ధతకు ప్రతిరూపమా దేశికోత్తమా, అందుకో మా అక్షరాభినందన చందన మాలిక. వినుత గుణశీల విద్యా ప్రదాత, కమనీయ మహనీయ రమణీయ గణనీయ సాహితీ జగతిని సాగు చేసి తేనెలలుకు పలుకులతో మాటలు పాటలు ఆడుతూ పాడుతూ కథలు చెబుతూ బాలల్లో అభ్యసనాశక్తి రగల్చి అమిత వాత్సల్యం కురిపించి అసమాన సేవలందించి విద్యార్థుల మదిన హృదిన కొలువైన ధన్యజీవి, అందుకో మా అక్షరాభినందన చందన మాలిక. స్ఫూర్తి ప్రదాత, ఆద్యంతం జాతి నిర్మాణంలో పునరంకితమై మిత్రులను ఛాత్రులను కోకొల్లలుగా కలిగి సత్కీర్తి బడిసిన విశిష్ట గుణ సంపన్న, అందుకో మా అక్షరాభినందన చందన మాలిక.
ఓ జ్ఞాన ప్రదాత, మీ ఆదర్శ జీవితాన ప్రతి పనిలో మిమ్ము సమాయత్తం చేసే మనోహరుడు కానుగుల వెంకటయ్య గారితో మీ తనూభవులు క్రాంతికిరణ్ భావిక, కార్తీక్ భార్గవి, దీపక్ మానస, పౌత్రి సాయి శివాత్మిక, సాయి శశాంకిక, పౌత్రులు సాయి రితీష్, సాయి అద్వైతులతో ఆడుతూ పాడుతూ దివ్యానుభూతులు ఆస్వాదిస్తూ ఎన్నో మరెన్నో ఉషోదయాలు గాంచుచు శతాధిక వసంతాలు వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ, మనసారా కాంక్షిస్తూ సదా మీ అభ్యున్నతి కోరే ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు మరియు విద్యార్థులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చౌటుప్పల వారు సవినయంగా మీకు సమర్పిస్తున్న అక్షర కుసుమమాల.
నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు.